సమాఖ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో, హైదరాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే దాదాపు 6 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా విద్యార్థుల గోస పట్టించుకోవడం లేదు. దాదాపు 6 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉంటే, ఫీజు రియంబర్స్మెంట్లు పెండింగ్లో ఉంటే, మరి విద్యార్థులు, గవర్నమెంట్ విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారని చెప్పేసి ఈరోజు DSFIగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమైతే ఏదైతే 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దాదాపు 612 మండలాల్లో, 612 మండలాల్లో ఈరోజు రెగ్యులర్ ఎంఈఓ లేనటువంటి పరిస్థితి, DO లేనటువంటి పరిస్థితి. మరి DO లేకుండా, విద్యాశాఖ అధికారులు లేకుండా ఒక విద్యాశాఖను ఎట్లా నడిపిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఈరోజు అబ్కారీ శాఖకు, బార్ షాప్లకు, వైన్ షాప్లకు, వాళ్లకు అబ్కారీ శాఖకు మంత్రి ఉంటాడు. కానీ ఈరోజు దేశాన్ని విద్యారంగం ఏదైతే పునాది ఉందో ఈ విద్యారంగానికి కనీసం విద్యాశాఖ మంత్రి లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకనే ఈ రాష్ట్రంలో తక్షణమే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలా, ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను భర్తీ చేయాలా, ఎంఈఓ పోస్టులను భర్తీ చేయాలా.